వీరభద్ర శరీరాన్ని పోస్ట్ కాంప్లెక్స్ స్పందించిన రసజ్ఞ ప్రేక్షక మహాశయులకు ధన్యవాదాలు. I must tell one thing here, that is, the manufacturing companies of various products, they say like uh, this word. They in fact they print this word on their uh, brochures. What they say is, our product undergoes rigorous tests and quality checks before it reaches consumers. Idi, this is what they claim while releasing the a new product in the market. Similarly, the Natya Gurus, say Uday and Renuka Garu, have rigorously tested the product of Kuchipu, Nupura Kuchipudi Art Academy. They have rigorously tested the product of Nupura Kuchipudi Art Academy. What is that product? The product's name is Bhavana. They have rigorously tested her before launching her Rangapravesham in Ravindra Bharati. We have seen how difficult it is to dance on a plate. Why it is put? It is put because you must face all the difficulties in life with ease, with a smiling face. Adi antarartham. That is the inner meaning of it. ఇవన్నీ గురువులు చెప్తారు డాన్స్ చేసేటప్పుడు. ఇవన్నీ చెప్తేనే, అందుకే ఇవి కొందరు చెప్పగా విని ఈ తరం వాళ్ళు నేర్చుకుంటారు. Anyway, will come to that next again. Now will go to the next agenda. Next agenda is audio visual presentation that we are skipping. Uh, Srimati Shivani. Okay. Now we are going to the next item, that is Sriman Narayana, Sriman Narayana, Ni Padame Sharanu. Annamacharya Kirtana. Uh, we are going to see dance for this item. ఇది అన్నమాచార్యులు గారి రచన. అన్నమాచార్యులు గారి రచన అంటే ఏదైనా చెప్పాలా? చెప్పాలి కదా మరి. వేదంబులు పౌరాణిక వాదంబులు పరకవితా వాణి వీణానాదంబులు కృత సృజనాహ్లాదంబులు తాళ్లపాక అన్నమయ్య పదములు. అటువంటి అన్నమయ్య పదము లేకుండా ఏ నాట్య ప్రదర్శన, ముఖ్యంగా రంగప్రవేశం పూర్తి అవ్వడం దాదాపుగా అసంభవం అని చెప్పాలి. అందుకే గురు ఉదయ్ రేణుక గారు అన్నమాచార్య కీర్తనని పెట్టారు. ఏమిటది? శ్రీమన్నారాయణ. వైష్ణవ సాంప్రదాయ ప్రకారం శరణాగతి, సంపూర్ణ శరణాగతి కోరటం వైష్ణవ సాంప్రదాయం. ఇక అవిశ్వాసానికి చోటే ఉండదు. సంపూర్ణ శరణాగతి కోరుతున్నప్పుడు నాయనా నీకు నీ నీవే దిక్కు అంటే ఏవి పని చేయకుండా కూర్చుంటాడా, నీవే దిక్కు అని అంటాడా అని కాదు దాని అర్థం. చాలామంది ఇలా వాదిస్తూ ఉంటారు, నీవే దిక్కు నీవే దిక్కు అని నువ్వు దేవుణ్ణి ప్రార్థించు అని ఆయన చూసుకుంటాడు అంటే what does it mean? Okay, అట్లా చూసుకున్నా కూడా వదిలేసి చూడండి, పోనీ వదిలే అన్నీ ఏం చేయకండి, కూర్చొని నారాయణ నారాయణ అంటూ ఉండండి. But what will Narayana will do, you know? He will put in your brain to do something for filling your stomach, for earning for the family. He will put all the ideas into your brain. That is God. నిజంగా ఇది జరుగుతుంది. నువ్వు రెండు రోజులు కూర్చో, మూడు రోజులు కూర్చో, జరగదు. Okay, fourth day, fifth day, it must happen, it will happen. అందుకే complete obeying, surrendering to the God, అదే సంపూర్ణ శరణాగతి. అదే అన్నమాచార్యుల వారు ఇందులో రాస్తున్నారు. ఏమంటున్నారు? కమలాసతి ముఖ కమల, కమలహిత, కమలప్రియ, కమలేక్షణ, కమలాసనహిత, గరుడ గమన, శ్రీ కమలనాభ, నీ పదకమలమే శరణు. మొదటి చరణంలో అన్ని కమల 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 అంటూ తీసుకున్నారు. రెండవ దాంట్లో పరమ అనేటటువంటి అక్షరాన్ని, పదాన్ని తీసుకున్నారు. ఏమన్నారు? పరమయోగి జన భాగే భా భాగధేయ, పరమపురుష, పరాత్పర, పరమాత్మ, పరమాణురూప, చివరికి తిరువెంకటాగిరి దేవ అని ముగించారు. చూద్దాం రండి. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.